వేతనాలు పెంచకుండా అంగన్వాడీలపై ప్రభుత్వం ఎస్మా ప్రయోగించడాన్ని వ్యతిరేకిస్తూ anganwadi మున్సిపల్ సమగ్ర శిక్షా ఉద్యోగుల డిమాండ్లను తక్షణమే పరిష్కరించి సమ్మె విరమింపజేయాలని కోరుతూ అనంతపురంలో కేంద్ర కార్మిక సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మానవాహారం నిర్వహించారు. ఇక ఇదే విషయం గురించి మరింత సమాచారం మా ప్రతినిధి సూర్య అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు తర్వాత మున్సిపల్ కార్మికులు పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేసుకుంటున్నారు. ఈరోజు అనంతపురం నగరంలోని ముఖ్య కూడలి ఏదైతే టవర్ క్లాక్ ఉందో అక్కడ వచ్చేసి అంగన్వాడీలు, మున్సిపల్ వర్కర్స్ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకునేసి మానవహారం నిర్వహిస్తున్నారు. మా సమస్యలు, డిమాండ్స్ తీరే వరకు కూడా మనం ఇక్కడ నుంచి కదిలేది ఉండదు అన్నట్టు చెప్తున్నారు. ఒకవైపు పోలీసులు కూడా పెద్ద ఎత్తున మోహరించారు. అయినా కూడా వీళ్ళు వెనక్కి తగ్గే పరిస్థితి కనిపించడం లేదు. ఇప్పుడు వీళ్ళు ఎవరైతే ఉన్నారో మా కార్యకర్తలు అంగన్వాడీలో ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మా చెప్పండి, ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం దిగి రావట్లేదు, ఏంటి పరిస్థితి? ఎస్మా ప్రయోగించింది మీ మీద, ఏమైనా విధులకు వెళ్ళే అవకాశం ఉందా?
లేదండి, ఎస్మా కాదు, అట్లాంటి చట్టాలు ఎన్ని చేసినా కూడా మేము విధుల్లో వెళ్ళే ప్రసక్తే లేదు. మా సమస్య మీరు పరిష్కరించకుండా ఎస్మా చట్టాన్ని ప్రయోగించి అంగన్వాడీలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈ అంగన్వాడీలు మేము మీరు భయభ్రాంతులకు గురి చేసినప్పుడు కూడా మేము విధులకు హాజరు కాము. మాకు మా సమస్య పరిష్కరించేంత వరకు మేము జైళ్ళకైనా వెళతాము. మీరు ఎస్మా చట్టం ప్రయోగించి అరెస్టులు చేసాం లీడర్లు అంటున్నారు. నాయకత్వాన్ని కాదు, మీరు చేసే మొత్తం రాష్ట్రంలో ఉన్న లక్ష మందిని అంగన్వాడీలను అరెస్ట్ చేయండి. ఈ రోజు మాకు అన్ని ప్రజా సంఘాల మద్దతు ఉంది, కార్మికులందరూ ఐక్యమైనాము. మీరు అంగన్వాడీలు ఒకటే అనుకుంటున్నారేమో, అంగన్వాడీలు ఒకటే కాదు ఆలోచన చేయి, anganwadi కుటుంబాలు ఆలోచన చేస్తున్నాయి, మొత్తం రాష్ట్ర ప్రజానీకం ఆలోచన చేస్తుంది మీ గురించి. ఈ రోజు ఇంత అట్టుడికి పోతుంది రాష్ట్రం అంతా, మీరు ఎందుకు ఊరికే ఉన్నారని సీఎం గారిని అడుగుతున్నాము. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. మీకు ఎవరు సలహాలు ఇస్తున్నారో, కార్మికులు కాదు, మీ సీటు పీకది మీకు సలహాలు ఇస్తున్నాం, మీ సలహాదారులే మీ సీటు పీకే ఆలోచన చేస్తున్నారు కాబట్టి మీకు ఇలాంటి సలహాలు ఇచ్చి కార్మికులను రోడ్డున పడేసిన పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ఎలాంటి చట్టాలు తెచ్చినా కూడా మేమైతే సమ్మె విరమించబోము, జైళ్ళకైనా వెళ్తాము, ఆఖరికి ప్రాణాలైనా వడ్డీ మా సమస్య పరిష్కరించుకునేంత వరకు పోరాడతామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
ఇది మీరు చెప్తున్నది ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం దిగి రావాల్సిందో అంతవరకు మేము పోరాటం చేస్తాం అనేసి అంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు చూసామంటే వీళ్ళకు aituc నాయకులు కూడా మద్దతు తెలియజేసుకున్నారు. వీళ్ళతో కూడా ఒకసారి మాట్లాడదాం. చెప్పండి, ఇప్పటి వరకు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల మంది నాలుగు వందల మంది దాకా అంగన్వాడీలు పోయేసి జాయిన్ అయిపోయారు. మరికొంతమంది ఈరోజు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ వెళ్ళినా కూడా పోరాటాన్ని కొనసాగిస్తారా?
ఇప్పుడు anganwadi కార్మికులు దాదాపుగా ఇరవై తొమ్మిది రోజులుగా సమ్మె నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా. ఈ సమ్మెలో దాదాపుగా లక్ష నాలుగు వేల మంది సమ్మెలో పాల్గొంటున్నారు. ఎవరో నాలుగు వందల మంది ఐదు వందల మంది పోయినారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మభ్యపెట్టే పరిస్థితి చేస్తుంది. ఈరోజు ఎస్మా పరిధిలోకి రానటువంటి అంగన్వాడీలకి జీవో నెంబర్ రెండు విడుదల చేసి ఈరోజు అనవసరంగా వీళ్ళని కార్మికులు ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుంచుకోవాలా, రానున్న ఎన్నికల్లో కార్మికులందరూ కలిసి నీకు కూడా వచ్చి బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎస్మా కాదు, ఆయన ఏమి ఏమి కార్మికుల మీద ఏమి ఇబ్బంది పెట్టినా కూడా ఈ సమ్మెను కొనసాగిస్తాం. కార్మికులు ఐక్య కార్మిక సంఘాలన్నీ కలిసి కూడా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలుపు తెలియజేస్తున్నాం.
మీరు చెప్పండి, ఒకవైపు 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 సజ్జల రామకృష్ణ సజ్జల రామకృష్ణ చెప్తున్నారు ఇది వచ్చేసి ఒక జాతీయ పార్టీ వెనుకొండి నడిపిస్తుంది, అంగన్వాడీలు రెచ్చగొడుతుంది, దానికేమంటారు?
ఈ రాష్ట్రంలో సజ్జల రామకృష్ణ అంటే దరిద్రం. ఆయన ఇచ్చేటువంటి పనికిమాల సలహాలతో మొత్తం రాష్ట్ర ప్రజానీకాన్ని అతలాకుతలం అవుతుంది. దాంట్లో అంగన్వాడీలో బలిపశువులు చేయడానికి ఈరోజు సజ్జల రామకృష్ణ చేస్తాడు. ప్రత్యామ్నాయం ఆయనగా చూసేది మేము మార్చిలో చేయబోతున్నాం. ప్రత్యామ్నాయం ఆయన ఇంటికి పంపిస్తాం. ఎస్మా చట్టం కాదు, ఏ చట్టం ప్రకటించినా మేమే ఈరోజు స్వచ్ఛందంగా జైలు పోవడానికి ప్రభుత్వం చేత అయితే జైలుకి పంపించాలని చెప్పేసి ఈరోజు సిఐటియుగా మేము కోరుతున్నాం. ఈరోజు వేలాదిగా ఉండేటువంటి వాళ్ళందరినీ సబ్ జైలుకి పంపించమని చెప్పి కోరుతున్నాం. అందుకని చేతగానేటువంటి ప్రభుత్వం భయపడించేట్టు కాదు, భయపడితే భయపడే ప్రసక్తే లేదు, బెదిరేది లేదు. ఖచ్చితంగా మేము మా పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి.
ఇది ఇది మీరు చెప్తున్నది ఏదైతే మేము జైలుకి వెళ్ళడానికైనా సిద్ధము, రాష్ట్ర ముఖ్యమంత్రికి దమ్ముంటే మమ్మల్ని జైలుకి పంపించని కూడా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఏదైతే న్యాయమైన కోరికలు ఉన్నాయో మున్సిపల్ వర్కర్స్ కావచ్చు, అంగన్వాడీలు కావచ్చు, మా సమస్యలు తీరే వరకు కూడా పోరాటం చేస్తాం. తప్పనిసరిగా సజ్జల రామకృష్ణ అయితే చెప్తున్నట్టు ఏదో జాతీయ పార్టీ ఉండి వెనుక నడిపిస్తుందని చెప్తున్నారు. ఈసారి ఆయనకి సమాధానం చెప్తాం. జగన్మోహన్ రెడ్డికే మా డిమాండ్స్ కనుక నెరవేర్చకపోతే ఇంటికి పంపిస్తామనేసి వీళ్ళు హెచ్చరిక చేయడం జరుగుతుంది. Camera person Anjaneya Prasad, R K Surya, news three sixty, Anantapuram.